ఘనంగా శ్రీరామనవమి వేడుకలు నగరంలోని నలభై ఒకటో డివిజన్ భక్తాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో స్థానిక డివిజన్ మాజీ కార్పొరేటర్ బండారు వేణు ఆధ్వర్యంలో శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయ అర్చకులు వెంకటసాయి బృందం ఆధ్వర్యంలో కన్నుల పండవగా స్వామివారి కళ్యాణోత్సవాలను వేద మంత్రోచ్చరణ నడుమ నిర్వహించారు. ఈ వేడుకకు డివిజన్లోని ప్రజలందరూ హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఈ సందర్భంగా డివిజన్ మాజీ కార్పొరేటర్ బండారు వేణు మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాల నుంచి స్వామివారి కళ్యాణోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నామని, ఈ వేడుకలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలన్నారు. అదేవిధంగా ప్రతి ఏడు కళ్యాణం అనంతరం సుమారు ఐదు వేల నుంచి ఆరు వేల మందికి అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బండారు వేణుతో పాటు వావిలాలపల్లి యూత్ అధ్యక్షులు బండారి శేఖర్ తో పాటు యూత్ సభ్యులు, డివిజన్ నాయకులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
భూమిః వరాహేణ సముత్కృత యస్య తస్య ప్రదాఢేన అథ శాంతిం ప్రయచ్చ మే. సర్వసస్య అంటే భూమి యొక్క ఫలితం ఏంటి అంటే స్వామికి మనం హిరణ్యము అంటే వల్ల భక్త బృందమంతా కూడా బంగారం సమర్పించినట్టుగా బాణేన అథ శాంతిం ప్రయచ్చమే. ఇప్పుడు చెప్పినాడయ్యా అంటే వేద ప్రమాణం ఏం చెప్పిందంటే సాలగ్రామంలో ద్వాదశి రోజు కానీ సాలగ్రామ దానం ఇవ్వడం వల్ల కూడా అయిపోయింది. ఇంకా మనకు స్వామివారికి మన సమయానుకూలంగా సుముహూర్తపై సగూఢ దినము అంటే బెల్లముతో.
వాళ్ళకి ఇబ్బంది ఉంటుందబ్బా.
అవసరం లేదు ఇక వచ్చినట్టే. వస్తుంది వస్తుంది వస్తుంది.
తిడతారు, ఎదురు ఎట్లా ఉంటారు కాదా?
సూపర్. అంతే.
ఇబ్బంది
వదిన ఇటు చూడండి,
చూస్తాను.
ఇటు ఒకసారి చూడండి ఇక.
కాదా?
అంతే.
ఇబ్బంది
వదిన ఇటు చూడండి,
చూస్తాను.
ఇటు ఒకసారి చూడండి ఇక.
దేవతాభ్యర్మ యథాశక్తి అష్టోత్తరశతనామావళి పూజాంతమం కరిష్యే. ధూపమాగ్రాపయామి వినయంత దేవా ఆపండి. ధూపమాగ్రా సుందర్హ్యం దీపధూపాంతర సుద్ధాతమన్యం సమర్పయామి. ఆర్ద్రాది కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పై
అలాగే ఇక్కడ మా ఆలయ బృందం
One more one more okay tight.
నామి శుభగే త్వాం జీవ శరదాం శతం మాంగళ్య కార్యక్రమం నిర్వహించుకుందాం. రాజా రామచంద్ర భగవానికి తప్పుడు మంగళవాద్యం. ఓం మాంగళ్యం తంతునానేన మాంగళ్యధారణ ముహూర్తో
ముహూర్తమస్తు.
జై శ్రీరామ్. karimnagar నగర ప్రజలకు మరియు మా వావిలాలపల్లి ఫార్టీ వన్ డివిజన్ ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు భక్తాంజనేయ స్వామి టెంపుల్లో శ్రీ వెంకట వెంకట సాయి శర్మ అయ్యగారు ఆధ్వర్యంలో వావిలాలపల్లిలో ఘనంగా గత పదకొండు సంవత్సరాల నుంచి శ్రీరామనవమి వేడుకలు జరుపుకుంటున్నాము. భగవద్బాంధులందరూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో, ఈ శ్రీరామనవమి వేడుకల కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే ఇక ముందు కూడా ఈ కార్యక్రమాలు విజయవంతంగా చేయగలరని చెప్పేసి మనవి చేస్తున్నాను. అలాగే ఇక్కడ ప్రతి శ్రీరామనవమి వేడుకకు, ఇక్కడ హనుమాన్ జయంతి కార్యక్రమానికి పెద్ద ఎత్తున హనుమాన్ మన అన్నప్రసాద కార్యక్రమాలు జరుగుతాయి. దాదాపు ఈరోజు నాలుగు నుండి ఐదు వేల మందికి అన్నప్రసాద కార్యక్రమం చేయడం చేయడం జరిగింది. చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సర్వ.